ఇప్పుడు టిఆర్ఎస్ అంటే వాళ్ళు అప్పుడు ఏం పనులు చేయలేదు కాబట్టి వాళ్ళ మీద పెడతాడు. ఇప్పుడు నువ్వు నువ్వు దేని మీద పెడుతున్నావు?
నేను వాళ్ళ పైన పెడతాం, మేము చేసిన పనుల పైన మేము పెడతాం.
ఇప్పుడు మరి దాన్ని కాంగ్రెస్ నువ్వు విమర్శించడం ఎక్కడ తమ్మి? నువ్వు నువ్వు
నేనే నీ కాంగ్రెస్ పైన ఏదో చూపించిన అన్న, చూపి నీ ఏడ పెట్టినా చెప్పు
తమ్మి ఇటుని నేను చెప్తానా, నీ గో నీ పార్టీ ఏమైనా చేస్తే అది పెట్టుకో, కానీ కాంగ్రెస్ ఇది చేసిందా అది చేసిందా కాంగ్రెస్ మీద పెడితే మాత్రం కొద్దిగా సీరియస్ యాక్షన్ ఉంటుంది, మళ్ళీ నువ్వు తర్వాత బాధపడొద్దు.
అన్న. సరే అన్న, వాళ్ళు కూడా పెట్టొద్దని చెప్పు రే. పాత పెట్టితే మేము పెడతాము, వాళ్ళు పెట్టాం కాబట్టి మేము పెడతాం కాబట్టి వాళ్ళు కూడా పెట్టొద్దు, మేము పెట్టాము. ఆ
మరి నువ్వు అట్లా పెడితే ఏం తమ్మి, నీ మొత్తం నువ్వు కాంగ్రెస్ ను విమర్శిస్తున్నట్టే ఉన్నది. మరి ఇక్కడ రేవంత్ రెడ్డి సోనియా గాంధీ కాంచి విమర్శించినట్టు పెడుతున్నావు. మరి నువ్వు రేవంత్ రెడ్డి సోనియా గాంధీ వాళ్ళు ఏం లేనప్పుడు నువ్వు పుట్టినా అవరా నీ గంత పొడిగి ఎందుకు తమ్మి నీకు?
అరే వాళ్ళు పెడుతురు అన్న, వాళ్ళు పెడుతురు కాబట్టి మేము పెడుతున్నాము.
వాడు పీ తింటారా భయ్, నువ్వు కూడా తింటావురా?
ఎట్లా వాళ్ళని ఆపమని నేను ఆపుతా.
పొల వాడు ఆపడు,
ఎందుకు ఆపరు అన్న?
ఒకళ్ళు ఆపడు.
సరే ఆపకపోతే మేము కూడా అట్లనే పెడతాం అన్న, పార్టీ తరపున. పర్సనల్ గా పెడతలేం కదా.
ఒకటి ఒకటి ఇప్పుడు మరి నీకు అయితే మాత్రం మళ్ళా ఎవరిని అడగొద్దు నువ్వు.
ఏంటిదే ఏమైతుంది అన్న?
ఏమన్నా అయితే
సరే చూద్దాం తీ అన్న, అంతవరకు అయితే.
ఓకే ఓకే సరే.
గుదవాలు బాగున్నాయి అన్న, నేనే వస్తా పట్ట.